హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్రాని అనామిక పంపిన డాక్యుమెంట్స్ని తీసుకొని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది కదా. ధాన్యలక్ష్మికి ఆ డాక్యుమెంట్స్ని చూపిస్తూ, చూసావా కావ్య మనకి తెలియకుండా ఎన్ని అప్పులు చేస్తోందో, బ్యాంకులో 10 కోట్లకి మన దుగ్గిరాల గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టింది, ఇలానే ఊరుకుంటే అన్ని అప్పులు మన నెత్తి మీద వేస్తారు అని ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది రుద్రాని. అలా చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? ఇప్పుడే ఇప్పుడే ఈ విషయాన్ని అందరి ముందు బయటపెట్టి నా ఆస్తి నాకు వచ్చేంత వరకు అక్కడే కూర్చుంటాను అని చెప్పి ధాన్యలక్ష్మి చాలా కోపంగా హాల్లోకి వెళ్తుంది. రుద్రాని మనసులో, హమ్మయ్య ధాన్యలక్ష్మికి చిచ్చు రాజేశాను, ఇప్పుడు ఆస్తి ఇచ్చేంత వరకు ధాన్యలక్ష్మి పోరాడుతూనే ఉంటుంది, నా ఆస్తిని కూడా నేను దక్కించుకునే అవకాశం నాకు దక్కింది అని హ్యాపీగా హాల్లోకి వెళ్తుంది రుద్రాని. రుద్రాని ధాన్యలక్ష్మి హాల్లోకి వస్తారు. అత్తయ్య, బావగారు, ఏవండి, అందరూ అందరూ రండి అని గట్టిగా పిలుస్తుంది ధాన్యలక్ష్మి. అందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే రాజ్ అండ్ కావ్య కూడా ఆఫీస్కి వెళ్ళడానికని కిందకి వస్తారు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అదేంటి చిన్నత్తయ్య కొత్తగా అడుగుతున్నారు, ఆఫీస్కి వెళ్తున్నాం అని అంటుంది కావ్య. ఆఫీస్కి వెళ్ళి మీరు ఏం వెలగబెడుతున్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, ఏంటి మతి భ్రమించిందా? హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూ కాంట్రాక్ట్ చేసుకునే వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నావు, వెలగబెట్టేది ఏముంది అంటున్నావేంటి? నువ్వు ఇంట్లో ఉండి ఏం వెలగబెడుతున్నావు అని అడుగుతారు ఇందిరాదేవి. అత్తయ్య గారు, నేను ఇంట్లోనే ఉంటున్నాను, మీరు చెప్పింది కరెక్టే, కానీ నేను ఇంట్లో ఉన్న ఆస్తిలో నుండి వాటా తీసుకోలేదు, డబ్బులు తీసుకోలేదు, అప్పులు చేయలేదు. కానీ వీళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తున్నారు అత్తయ్య గారు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా రాజ్ అండ్ కావ్య ఇద్దరు షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మి, చెప్పేదేదో సూటిగా చెప్పు అని అంటారు అపర్ణాదేవి. చెప్పడం కాదక్కా, చూపిస్తాను అని సుభాష్ చేతికి డాక్యుమెంట్స్ని ఇస్తుంది ధాన్యలక్ష్మి. చూడండి, అందరూ కళ్ళారా చూడండి, ఈ డాక్యుమెంట్స్ ఏంటో చూడండి. మన దుగ్గిరాల గెస్ట్ హౌస్ని 10 కోట్లకి తాకట్టు పెట్టింది ఈ కావ్య అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. డాక్యుమెంట్స్ని చెక్ చేసిన సుభాష్ కూడా షాక్లో ఉండిపోతాడు. అవును నిజమే, ఇవి బ్యాంక్లో హైపోతికేట్ చేసిన డాక్యుమెంట్స్. రాజ్, అమ్మా కావ్య, ఏం జరుగుతోందమ్మా? మాకేమీ అర్థం కావట్లేదు. అయినా 10 కోట్లు కావాలంటే బ్యాంక్ అకౌంట్ నుండి తీసుకోవచ్చు కదా, ఎందుకని మీరు ఇలా చేశారు అని అడుగుతారు సుభాష్. ఏంటన్నయ్యా అంత సుకుమారంగా సున్నితంగా అడుగుతున్నావు? అన్ని ఆస్తుల్ని కరిగించేస్తూ అప్పులని మా నెత్తి మీద వెయ్యాలనుకుంటుంది ఈ కావ్య. సేమ్ వీళ్ళ అమ్మ వాళ్ళలాగా మన పరిస్థితి కూడా కనకం ఇంటి పక్కన ఒక ఇల్లు తీసుకొని అందరూ చాలీ చాలక అడుక్కు తింటుంటే ఇదిగో ఈ కావ్య కల్లారా చూడాలనుకుంటుందేమో. లేకపోతే కోట్ల ఆస్తి ఉండగా 10 కోట్ల కోసం గెస్ట్ హౌస్ని ఎందుకు తాకట్టు పెడుతుంది అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు అని అంటుంది కావ్య. నువ్వు రుద్రాణి గారు, చిన్నత్తయ్య గారు అని మమ్మల్ని ఎంత పిలిచినా మేము ఈసారి ఊరుకునేదే లేదు అని అంటుంది రుద్రాణి. అవును, ఊరుకునేదే లేదు. ఏంటి కావ్య, నీ కంటికి మేమందరం పిచ్చివాళ్ళలా కనబడుతున్నామా? తీసుకున్నావు ఆస్తంతా తెలుసో తెలియకో నువ్వేదో సమర్థిస్తావని, నువ్వేదో జాగ్రత్తగా చూసుకుంటావని, ఆస్తి నిలుపుతావని, ముక్కలు చేయకుండా ఉంటావని నీకే అంతటి స్వతంత్రాన్ని ఇచ్చారు మా మావయ్య గారు. కానీ నువ్వేం చేసావు? 10 కోట్లకి గెస్ట్ హౌస్ని తాకట్టు పెట్టావు. ఇది ఎక్స్పెక్ట్ చేశానా మా మావయ్య గారు నీకు ఆస్తి నప్ప చెప్పింది అని అంటుంది ధాన్యలక్ష్మి. పాపం కావ్య దగ్గర ఎలాంటి సమాధానం ఉండదు. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. ఎందుకురా ఇదంతా చేస్తున్నారు? కారణం లేకుండా మీరు ఏది చెయ్యరని నాకు బాగా తెలుసు. రాజ్, కావ్య, మీరు ఏదో తెలియని బరువుని మోస్తున్నారు. అది ఏంటో చెప్పండి. కుదిరితే అందరం కలిసి దాన్ని సాల్వ్ చేద్దాం, లేకపోతే పరిష్కారాన్ని ఆలోచిద్దాం. అంతేకాని ఇంత చిన్న వయసులో మీ దాని మీద మీరే బాధపడకండి అని అంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మ గారు అది అని అంటుంది. లేదమ్మా, మొన్న 5 లక్షలు తాతయ్య గారి ట్రీట్మెంట్ కోసం నగలు తాకట్టు పెట్టావు, ఇప్పుడు 10 కోట్లు గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టావు అంటే ఏదో జరుగుతుంది. అది అడగడానికే నేను నిన్ను అడిగాను, కానీ నువ్వు మాత్రం నాకు ఎలాంటి సమాధానం చెప్పలేదు. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, చెప్పమ్మా, చెప్పు కావ్య అని అడుగుతారు ఇందిరాదేవి.
అది కాదు అమ్మమ్మ గారు అని అనేలోపు, ఇప్పుడు మీరు చెప్పకపోతే ఈ ఇంటి గౌరవానికే మచ్చ తెచ్చిన వారవుతారు, చెప్పు అని గట్టిగా అడుగుతారు అపర్ణాదేవి. నేను చెప్తాను మమ్మీ అని అంటాడు రాజ్. ఏమండి అని అంటుంది కళావతి. ఇంక నువ్వు ఆపు, ఇన్నాళ్ళు వాళ్ళేమంటారు వీళ్ళేమంటారని నా నోరు కట్టేశావు. కానీ ఇప్పుడు మనం దాచి పెట్టినా సరే వీళ్ళని ఎన్ని మాటలంటున్నారు, నిన్ను ఇంతలా అవమానిస్తున్నారు, నువ్వే ఏదో దుబారాకి ఖర్చు పెట్టావనుకుంటున్నారు. కాబట్టి ఈ నిజాన్ని నేను చెప్పి తీరుతాను. అందరూ వినండి. అమ్మమ్మ, నాన్నమ్మ, మేము ఆ 10 కోట్లు తాకట్టు పెట్టినది మేము ఖర్చు పెట్టుకోవడానికి కాదు. అనుకోని ఓ విపత్తు ఈ ఇంటి తలుపులని తాకింది. తాతయ్య గారు ఒకడిని నమ్మి షూరిటీ ఇచ్చారు. వాడు కస్టమర్లను మోసం చేసి 100 కోట్లు ఎగ్గొట్టి పారిపోయాడు. అలాంటి వాణ్ణి మేం పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాం. పోలీసులు కళ్ళు గప్పి వాడు ఎక్కడో దాక్కున్నాడు. ఒకవైపు 100 కోట్లు కట్టాలి, ఇంకొక వైపు వాణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, ఇంకొక వైపు జగదీష్ చంద్ర ప్రసాద్ గారు తాతయ్య గారిని మన కంపెనీని నమ్మించిన కాంట్రాక్ట్ని సకాలంలో పూర్తి చేయాలి. ఇన్ని బాధ్యతలు, ఇన్ని బాధ్యతలు ఒక్కడనే మోయలేక నా బాధని బాధ్యతని కళావతితో పంచుకున్నాను. అప్పటి వరకు నాకు కళావతి అంటే కోపం, ద్వేషం. కళావతి అంటే అసలు నాకు నచ్చని ఒక వ్యక్తి. కానీ తను అది అలుసుగా తీసుకొని నాకేంటిలే, మీ సమస్య మీరు చూసుకోండి అని అనలేదు. నాతో పాటు తన బాధ్యతల్ని పంచుకుంది. నా బరువుని తన భుజాలపై మోస్తోంది. తాతయ్య గారు తనకి అప్పచెప్పిన బాధ్యతల్ని నాతో కలిసి మోస్తూ కాంట్రాక్ట్ని పూర్తి చేయడానికి సహాయం చేస్తూ నందగోపాల్ని వెతికే ప్రయత్నంలో ఉంది. అలాంటి ఒక గొప్ప మనసున్న మనిషి కావ్య. అలాంటి కావ్యని ఇంతలా అవమానిస్తుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఈ నిజాన్ని బయట పెట్టాను అని అంటాడు రాజ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. అనుకున్నా ఇలాంటిదేదో జరుగుతుందని అనుకున్నా. ఒకటి కాదు, రెండు కాదు, 100 కోట్ల షూరిటీనా? ధాన్యలక్ష్మి ఇంకేం చూస్తున్నావు? పద, కట్టు బట్టలతో బయటికి వెళ్ళిపోదాం, వీళ్ళని నమ్ముకుంటే చేతిలో చిప్ప కూడా మిగలదు అని అంటుంది రుద్రాణి. ధాన్యలక్ష్మి, రుద్రాణి, మీ నోటికి అద్దు అదుపు లేకుండా పోతుంది. కాసేపు నోరు మూసుకోకపోతే పళ్ళు రాలగొడతాను అని అంటారు ఇందిరాదేవి. ఇంకా రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. నాన్నమ్మ, నేను నేను కళావతి కలిసి ఇప్పుడు అందరి ముందు ఒక నిజాన్ని చెప్తున్నాం. ఆ నందగోపాల్ ఈ సిటీలోనే ఉన్నాడు. వాణ్ణి ఖచ్చితంగా పట్టుకుంటే మనం 100 కోట్లు కట్టాల్సిన అవసరం లేదు. మన 20 కోట్లు కూడా మనకి వెనక్కి ఇచ్చేస్తారు. కాబట్టి వాణ్ణి పట్టుకుంటాం. వాణ్ణి పట్టుకునే బాధ్యత మాది. వీలైనంత త్వరగా వాణ్ణి పట్టుకొని ఈ అప్పుని వాడి మెడకే చుడతాం. మమ్మల్ని నమ్మండి, నమ్మండి అని అంటాడు రాజ్. లేదు, మాకు నమ్మకం లేదు. అంత 100 కోట్ల ఫ్రాడ్ చేసినవాడు, స్కామ్ చేసినవాడు ఇప్పుడు మాత్రం దొరుకుతాడని గ్యారంటీ ఏంటి? పోలీసులకు కూడా దొరకలేదన్నాడు. అలాంటిది మీ ఇద్దరికీ దొరుకుతాడా? అదేమీ కుదరదు, మా ఆస్తి మాకు రాసిచ్చేయండి అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, చిన్నప్పటి నుండి నువ్వు నన్ను పెంచావు. మా అమ్మతో నేను ఎలా ఉన్నానో నీతో అంతకు మించి ఉండేవాణ్ణి. నువ్వు నన్ను కళ్యాణ్ని సమానంగా చూశానని చెప్తూ ఉండేవాడివి. కళ్యాణ్ని ఇలాంటి విపత్తు వస్తే వాణ్ణి నమ్మవా? అలాంటప్పుడు నన్ను నమ్మడానికి ఎందుకు పిన్ని ఇంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు రాజ్. పాపం ఆలోచనలో పడుతుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, నువ్వు ఈ మాటలకి కరిగిపోవద్దు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, నీకు ఏం చెప్పాను నేను అని అంటుంది ఇందిరాదేవి. సరే రాజ్, నాకు కావ్యపై నమ్మకం లేదు, నీపై నమ్మకం ఉంది. ఇంకొక 2 రోజుల్లో వాణ్ణి మీరు వెతికి పట్టుకోండి, లేకపోతే ఈ ఆస్తిని ముక్కలు చేయండి, నేను చెప్పేది ఇదే అని చెప్పి ధాన్యలక్ష్మి తన రూంలోకి వెళ్ళిపోతుంది. రాజ్ కావ్య ఆఫీస్కి బయలుదేరుతారు. రుద్రాణి మాత్రం ఛ, ఏంటి ఇలా జరిగింది, అసలు ఈరోజు ఆస్తిని ముక్కలు చేయిద్దామనుకుంటే ఈ ధాన్యలక్ష్మి రాజ్ ఆడిన సెంటిమెంట్ డ్రామాకి లొంగిపోయి 2 రోజులు టైం ఇచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఆఫీస్కి రీచ్ అవుతారు. ఏవండి, నాకు ఇంట్లో జరిగిన విషయాలే గుర్తుకు వస్తున్నాయి. మనం వీలైనంత త్వరగా ఆ నందగోపాల్ని ఖచ్చితంగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. అప్పుడే మన ఇంట్లో వచ్చిన తుఫానికి ప్రశాంతత దొరుకుతుంది అని అంటుంది కావ్య. నిజమే కళావతి, నాకు కూడా కాన్సన్ట్రేషన్ కుదరటం లేదు. మనం వాడిని వెతికే పనిలో ఉంటే ఖచ్చితంగా కరెక్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను అని అంటాడు రాజ్. అప్పుడే ఇంకా ఎంప్లాయీ శృతి అయితే అలా ఇంకా రాజ్ క్యాబిన్కి వస్తుంది. శృతిని చూస్తూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. ఏంటి సార్ నన్ను వింతగా చూస్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు, ఇవాళ మా బాధ్యత నీపై పెట్టాలనుకుంటున్నాను అని అంటాడు రాజ్. సార్ ఏమంటున్నారు సార్ అని అంటారు. ఏం లేదు, నువ్వు కంగారు పడద్దు శృతి. ఈరోజు కాంట్రాక్ట్కి సంబంధించిన పని నువ్వే చూసుకోవాలి, గుర్తుంది కదా? మనం ఇంకో 4 డేస్లో జగదీష్ చంద్ర ప్రసాద్ గారి కాంట్రాక్ట్ని ఫినిష్ చేయాలి అని అంటుంది కావ్య.
ఓకే మేడం, కానీ మీరు అని అంటారు. మాకు ఒక అర్జెంట్ పని ఉంది, అందుకే వెళ్తున్నాం. శృతి, నిన్ను నమ్మి నీకు బాధ్యతని అప్పచెప్తున్నాను. నువ్వు కాంట్రాక్ట్ని కరెక్ట్గా మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఈ ఒక్కరోజు పనంతా చూసుకోవాలి. నీకు ఖచ్చితంగా ప్రమోషన్ ఇస్తాను అని అంటుంది కావ్య. మేడం, ప్రమోషన్ కోసం నేను పనిచేయట్లేదు మేడం. నాకు ఈ దుగ్గిరాల కంపెనీ అనేది, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనేది అన్నం పెట్టింది. నేను నా కంపెనీకి విశ్వాసంగా ఉండాలి అనుకుంటున్నాను. అందుకే మీరు హ్యాపీగా వెళ్ళండి మేడం, నేను చూసుకుంటాను అని అంటుంది శృతి. ఇంకా రాజ్ అండ్ కావ్య బయలుదేరుతారు. ఏమండి, ముందు మనం కనుక్కోవాల్సింది వాడు ఎక్కడ ఉంటున్నాడని, వాడు ఏ గెస్ట్ హౌస్లో ఎక్కడ ఉంటున్నాడో కనుక్కోవాలి అని ఇంకా చుట్టూ చూస్తూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. అప్పుడే ఇంకా కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి కారు ఆపుతాడు రాజ్. రే కళ్యాణ్ అని కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు రాజ్ అండ్ కావ్య. వదినా ఎలా ఉన్నారు అని అడుగుతుంది కావ్యని. కావ్యని కళ్యాణ్ అడుగుతాడు. మేం బాగున్నాం కళ్యాణ్. అప్పు ఏంటే నువ్వు ఇంతలా మారిపోయావు అని అంటుంది కావ్య. అవునక్క, ఎందుకంటే పోలీస్ ట్రైనింగ్ కదా, అందుకే నేను నాలా ఉండకూడదంట, ఇట్లా మారిపోవాలంట అని అంటుంది కావ్య. పోలీస్ ట్రైనింగా అని ఆలోచిస్తుంది కావ్య. ఏంటక్క, ఏదైనా సహాయం కావాలా చెప్పక్క, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. మాకు ట్రైనింగ్లో కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ చెప్పారక్క అని అంటుంది. అవునా, అయితే మనకి ఖచ్చితంగా అప్పు ఉపయోగపడుతుందండి. అప్పు నీతో కొంచెం మాట్లాడాలి అని ఇంకా అలా అప్పు దగ్గరికి వెళ్తారనమాట. ఇంకా అప్పు అయితే వెంటనే మొత్తం విని షాక్ అవుతుంది. గంటే ఆ నందగోపాల్ గాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అంతే కదక్కా అని అంటుంది అప్పు. అవును, వాడు ఎక్కడున్నాడో తెలియటం లేదు. ఒకసారి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి మళ్ళీ పారిపోయాడు. ఇప్పుడు ఖచ్చితంగా గెస్ట్ హౌస్లో ఉండడేమో అనిపిస్తోంది అని అంటుంది కావ్య. అక్క, నువ్వు చెప్పిందంతా వింటుంటే ఫస్ట్ కేసులో గమనించాల్సింది వాడి మెంటాలిటీ. వాడు అంత ధైర్యంగా 100 కోట్లను తీసుకువెళ్ళి ఒక్కడే దాక్కున్నాడు అంటే వాడి బ్యాక్గ్రౌండ్ కూడా పెద్ద లేదని చెప్పావు, తాతయ్య గారే షూరిటీ ఇచ్చారని చెప్పావు. అలాంటప్పుడు వాడికి వెనకాల ఎవరో సహాయం చేస్తున్నారు కాబట్టే వాడు ఇంతలా ధైర్యంగా ఉంటున్నాడు. వాడికి ఎవరు సహాయం చేస్తున్నారో తెలుసుకోవాలి అని అంటుంది అప్పు. ఎవరు చేస్తారు, అలాంటి వాడికి ఎవరు చేస్తారు అని అంటారు. ఇంకెవరక్క, మీ కాంపిటీటర్ ఉంది కదా అనామిక, ఖచ్చితంగా ఆ అనామికనే నా గెస్ ప్రకారం వాడికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఆ సామంత్ గాడికున్న గెస్ట్ హౌస్లో లిస్ట్ తీసుకోవాలి. అప్పుడు రాజ్ అప్పుతో, అది నేను అరేంజ్ చేస్తాను, నాకు వాళ్ళు ఒకడు తెలిసిన వాడున్నాడు, వాడిని అడిగితే ఆ లిస్ట్ని మనకి తెచ్చిస్తాడు అని అంటాడు రాజ్. అయితే ఇంకేంటి బావా, ఖచ్చితంగా ఆ లిస్ట్ని తెప్పిస్తే మనం వెంటనే పట్టుకోవచ్చు అని చెప్పి మనకు క్లూ దొరకచ్చు అని చెప్తుంది అప్పు. ఇంక అనుకున్నట్టే ఒక గెస్ట్ హౌస్ లిస్ట్ తెప్పిస్తాడనమాట రాజ్. ఆ లిస్ట్ని చూస్తుంది. అలా ఇంకా అప్పు, అప్పు ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని అడుగుతుంది. అక్క, వాడు ఖచ్చితంగా దూరంగా ఉండే ప్లేసెస్లో ఉండే ఛాన్స్ లేదు, ఎందుకంటే వాడికి తెలుసు ఎప్పుడైనా ఇలా దొంగలు పారిపోయినప్పుడు దూరంగా దాక్కోవాలి, దూరంగా ఉండాలి, సిటీ అవుట్స్కట్స్లో ఉంటారు అని మనం అనుకుంటాం. కానీ వాడక్కడ ఉండడు. దగ్గరలోనే హార్ట్ ఆఫ్ the సిటీలోనే ఎవ్వరికీ తెలియకుండా వాడు దాక్కునే అవకాశం ఉంది. వాడు మనల్ని డైవర్ట్ చేయడానికే అలా కావాలని ఉంటారు అని చెప్తుంది అప్పు. అయితే ఈ 3 గెస్ట్ హౌస్లు దగ్గర దగ్గరగానే ఉన్నాయి, ఖచ్చితంగా ఈ మూడిట్లో ఒక దాంట్లో ఉండి ఉంటాడు అని చెప్పి ఇంకా అనుకుంటారు. అలా ఇంకా 3 గెస్ట్ హౌస్లో ఒకటి మీరు చూడండి, ఒకటి మేము చూస్తామని చెప్పి ఇంకా అప్పు వాళ్ళ గెస్ట్ హౌస్ అండ్ రాజ్ కావ్య వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్తారు. ఇంకా వెళ్ళి అలా ఓపెన్ చేసి చూసేసరికి రాజ్ కావ్యలు ఎక్కడున్నారో ఆ గెస్ట్ హౌస్లోనే కనబడతాడనమాట నందగోపాల్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్ కావ్య. ఇంకా వాళ్ళని చూసి పరిగెత్తాలి అనుకుంటే అదే టైంకి ఇంకా గట్టిగా అప్పు కూడా వెళ్ళి పట్టుకుంటుందనమాట నందగోపాల్ని. ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు, నిన్ను ఖచ్చితంగా బాగా నీకు ట్రీట్మెంట్ ఇప్పించి 100 కోట్లు వసూలు చేసేంత వరకు వీళ్ళు ఆగరు అని చెప్పి ఇంకా అప్పు గట్టిగా పట్టుకుంటుంది నందగోపాల్ని. అప్పుడే ఇంకా కళ్యాణ్ కూడా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడంతో ఎస్ఐ అక్కడికి వస్తారు. పోలీసులతో పాటు మీడియా వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఇంకా అలా అప్పు గురించి చాలా హ్యాపీగా చెప్తూ ఉంటారు. పోలీస్ ట్రైనింగ్లో ఉండి అప్పుడే పోలీసులా నేరస్తుల్ని పట్టుకున్న అప్పు అని చెప్పి ఇంకా పెద్ద స్క్రోలింగ్తో అలా అప్పు గురించే బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్తూ ఉంటారు. అప్పుడే ఇంకా టీవీలో చూస్తున్న ఇందిరాదేవి, అపర్ణాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యలక్ష్మి ఒకసారి ఇటురా, నీ కోడలు చూసావా అని ధాన్యలక్ష్మికి చూపిస్తారు. 100 కోట్ల స్కామ్ చేసిన నందగోపాల్ని అవలీలగా పట్టుకున్న అప్పు అపూర్వ అని ఇంకా అప్పు గురించి చెప్తూ ఉంటారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఇందిరాదేవి అండ్ అపర్ణాదేవి. చూసావా, మన ఇల్లు సమస్యల్లో ఉంటే మనకింత కష్టం వస్తే నీ కోడలు అప్పు మనల్ని ఈ సమస్య నుండి బయటపడేసింది. కాబట్టి అప్పుని నువ్వు ఇప్పటికైనా కోడలిగా ఒప్పుకో, ఒప్పుకో అని చెప్తుంది. అలా ఇంకా తనైతే అపర్ణాదేవి చెప్పేసరికి ధాన్యలక్ష్మి కూడా ఆలోచిస్తుంది. లేదు, కళ్యాణ్ ఆస్తి తీసుకోమంటే నా మాట వినడు, ఎలా అయినా ఈ అప్పు నా కోడలుగా ఒప్పుకున్నట్టు నటిస్తాను, నటించి అప్పుతో ఎలా అయినా కళ్యాణ్ని ఒప్పిస్తాను, ఆస్తి ముక్కలు చేయడానికి దాన్ని ఎలా అయినా వాడుకుంటాను అని మనసులో అనుకుంటుంది. అక్క, నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది. ఇన్నాళ్ళు నేను అప్పుని అపార్థం చేసుకున్నాను. మన ఇంటి కోసం తను ఇంత త్యాగం చేసింది. ఖచ్చితంగా అప్పుకి నేను కోడలిగా అంగీకరిస్తున్నాను. ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేస్తాను అని కళ్యాణ్కి ఫోన్ చేసి అలా ఇంకా ఇంటికి పిలిపిస్తుంది ధాన్యలక్ష్మి. ఇంకా అప్పు దగ్గరికి వెళ్ళి, అప్పు, నేను నిన్ను ఎంతో ఎంతో అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అప్పు అని అడుగుతుంది. ఇంకా వెంటనే అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అప్పు. ఏంటి ఈ అత్తయ్యని క్షమించవా, నన్ను అత్తయ్య అని పిలు అని చెప్పి ఇంకా చెప్తుందనమాట కావాలని ధాన్యలక్ష్మి. అలా ఇంకా హ్యాపీగా కళ్యాణ్ అండ్ అప్పు తిరిగి దుగ్గిరాల ఇంట్లో అడుగు పెడతారు. అప్పుడే కరెక్ట్గా రాజ్కి ఫోన్ వస్తుంది. అవునా, చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడే వస్తున్నామని చెప్పి అంటాడు రాజ్. ఏమైంది రాజ్ అని అడుగుతారు ఇందిరాదేవి. ఆ నానమ్మ, తాతయ్య స్పృహలోకి వచ్చారంట అని అంటారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఇంకా అందరూ అలా ఇంకా సీతారామయ్య గారు వెళ్ళేసరికి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. ఇంకా సీతారామయ్య గారిని డిశ్చార్జ్ చేసి కోమాలోంచి బయటికి వచ్చిన సీతారామయ్య గారిని ఇంటికి తీసుకువస్తారు రాజ్ అండ్ కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.